ఒక బిడ్డ చనిపోయింది ఇంకో పక్కన ఉన్న బిడ్డ మొత్తం కాళ్ళు చేతి మొత్తం కాలిపోయింది వీడికిమో లోపలికి అంతా ఈ కొంత ఫస్ట్ ఏదో ఫస్ట్ డిగ్రీ జరిగినాయి బర్న్స్ తర్వాత లోపలికి సూట్ అంటుందని గాలి పీల్చేయటం వల్ల ఆ పొగ నా కొడుక్కి అర్ధరాత్రి పూట లేచి ఆ మేడపై నుంచి పడిపోతున్నట్టు కళ్ళు వస్తాయండి ఆయన సైకాలజీస్ చూపిస్తున్నారు ఇప్పుడు అలాంటిది మధుసూదన్ గారి పిల్లల్ని చనిపోయి నిన్న కుటుంబాల తాలూకు మీరు వాళ్ళు ఆలోచించండి వాళ్ళు పడుకుంటే నిద్ర పడద్దా తుపాకులు వస్తాయి తుపాకి చప్పులు వినిపిస్తాయి భర్త హాహాకారాలు వినిపిస్తాయి తండ్రి ప్రాణాలు కోల్పోవడం వినిపిస్తాయి ఎంత ఘాతుకం ఉంది ఒకటి చనిపోవడం ప్రాణాలు కోల్పోవడం ఒకటైతే మానసికంగా దాన్ని తట్టుకు తేరుకొని బయటికి రావడం చాలా చాలా కష్టం అందుకని ఇలాంటి పరిస్థితుల్లో చనిపోయిన ఇరవై ఆరు మంది మరోమారు నా సంతాపం తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా మనందరూ వారి కుటుంబాలకి వారి కుటుంబ వారి అందరి కుటుంబాలకి దాదాపు మీకు అంటే మన ఇలాంటి ఇరవై ఆరు మందిలో ఒకళ్ళు ఇందోర్ నుంచి సుశీల్ నత్యాల్ హేమంత్ సుహాస్ జోషి ముంబై వినయ్ నర్వాల్ హర్యానా అతుల్ శ్రీకాంత్ మోణి మహారాష్ట్ర నీరజ్ ఉద్వానీ ఉత్తరాఖండ్ ఉత్తరాఖండ్ బిథన్ అధికారి కోల్కతా సుదీప్ నెపోనే నేపాల్ శుభం ద్వివేది కాన్పూర్ ప్రశాంత్ కుమార్ సత్పతి ఒడిశా మనీష్ రంజన్ బంగాల్ ఎన్ రామచంద్ర కేరళ సంజయ్ లక్ష్మణ్ లాలి తానే సయ్యద్ అదిల్ హుసేన్ షా పెహల్గాం ఇందాక చెప్పిన గుర్రం ఇచ్చే వ్యక్తి దినేష్ అగర్వాల్ చండీగఢ్ సమీర్ గుహ ఫ్రమ్ కోల్కతా దిలీప్ దాసలి ముంబై జేఎస్ చంద్రమౌళి విశాఖపట్నం మధుసూదన్ రావు సోమిశెట్టి కావలి సంతోష్ జగడ పూణే મંજુનાથરાવ કર્ણાટક કસ્તુબા ઘનવોટે પુણે ભરત ભૂષણ બંગલુર સુમી ગુજરાત યતીશ પરામર ગુજરાત તાગે હેલ્યાંગ અરણાચલ પ્રદેશ શૈલેષભાઈ હેચ હિમભાઇ કલાટીયા ગુજરાત આર મૃતકી ઉગ્રવા తుపాకూలకి బుల్లెట్కి బలైన వ్యక్తులందరికీ కూడా మరోమారు మా జనసేన తరపు నుంచి మన అందరి తరపు నుంచి హృదయపూర్వకంగా సంతాపాన్ని తెలియజేస్తూ మనందరి సంతాపాన్ని తెలియజేస్తూ మరోమారు మధుసూధన్ గారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ అలాగే చంద్రమౌళి గారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ అలాగే జేఎస్పీ మెంబర్షిప్ మన క్రియాశీలక మెంబర్షిప్ తీసుకుని దాంట్లో ఇంకా మన ఇచ్చే యాభై కాకుండా ఇంకొక ఐదు లక్షల రూపాయలు అదనంగా వస్తుంది అది కూడా సిద్ధం చేసాం ఇవన్నీ కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఇంకొంచెం అదనంగా మనం ఏదైనా ఇవ్వగలవా లేదనేది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో కూడా ఒకసారి చర్చించి నిర్ణయం తీసుకుంటామని తెలియజేసుకుంటూ చాలా దూర ప్రాంతాల నుంచి చాలా తక్కువ సమయంలో ఇక్కడికి విచ్చేసిన మన ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే ఎమ్మెల్యేస్ అందరికీ గౌరవ మంత్రివర్యులందరికీ కొత్తగా పదవీ బాధ్యతలు తీసుకున్న చైర్మన్స్ కానీ స్థానిక సంస్థల చైర్మన్లు కావచ్చు మెంబర్స్ కావచ్చు అందరికీ జన సైనికులకి వీర ప్రత్యేకించి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నారు జై హింద్ Johar, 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 Johar. जनगण मन